ఈరోజు కొత్తబురుజు గ్రామంలో వచ్చినటువంటి కేంద్ర మాజీ మంత్రివర్యులు, డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి, తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి శ్రీ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అన్న గారికి, అలాగే వేదికను అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కొత్తబురుజు గ్రామంలోకి వచ్చినందుకు ఇంత పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన అక్కలు మన యశోదమ్మ, సోమక్క, ఈశ్వరమ్మ అద్భుతమైన డాన్స్ చేసి మా అందరినీ స్వాగతపడినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ గ్రామంలో నాయకులు మన సర్పంచ్ రంగన్న గారు, అలాగే మాజీ సర్పంచ్ నాగేశ్వర రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ లాలప్ప గారికి, అలాగే మాజీ సర్పంచ్ వెంకటరమణ గారికి, ఇక్కడున్న తిమ్మయ్య గారికి, మన నాయకులు గోవిందు, చిరంజీవి, మాజీ ఎంపీటీసీ జయన్న, చలపతి, మన తెలుగుదేశం పార్టీ నాయకులు ఫక్రుద్దీన్, అందరికీ ప్రతి ఒక్కరికి కొత్తబురుజు గ్రామానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకులందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనము రేపు జరగబోయే ఎలక్షన్లో మనందరికీ నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు మనందరికీ పెట్టడం జరిగింది. అది మహిళలకు ప్రతి ఎక్కడికి పోయినా ఉమ్మడి కర్నూలు జిల్లాలో మీ అందరికీ బస్సు సౌకర్యం ఫ్రీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కరికి 3 సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. అలాగే మన తల్లికి వందనం కింద ఏదైతే జగన్మోహన్ రెడ్డి అందరికి ఇస్తానని చెప్పేసి మోసం చేశాడు, అట్లా కాకుండా మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందన పథకం కింద ప్రతి ఒక్క పిల్లవాడికి 15,000 రూపాయలకు సంవత్సరంలో వేయడం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి ఒక్క రైతు కుటుంబానికి 20,000 రూపాయల ఆర్థిక సాయం చేయడం జరుగుతూ ఉంది. అన్నదాతలకి బీసీలకు రక్షణ చట్టం తెచ్చి సూపర్ 6 పథకాలు మన చంద్రబాబు నాయుడు గారు రేపు ఆయన గెలిచిన తర్వాత అందరికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున మీరందరూ కొత్తబురుజు గ్రామంలో ఇంత అపూర్వ స్వాగతం పలికి ఇంత ఘన స్వాగతం పలికినందుకు మీ అందరికీ, అక్కలకి, అమ్మలకి, ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ మండల తరఫున, అలాగే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి తరఫున మీ అందరికీ మరొక్కసారి దండం చేసుకుంటూ, మీ అందరికీ నమస్కారం చేసుకుంటూ, రేపు సైకిల్ గుర్తుపైన మీరు అందరూ ఓటు వేసి అఖండ మెజార్టీతో జయసూర్య ప్రకాష్ రెడ్డిని గెలిపిస్తారని చెప్పేసి మీ అందరూ మరొకసారి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం, జై కోట్ల, జై కేఈ, జై చంద్రబాబు నాయుడు.